నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఈ రోజు నుంచి అంటే శనివారం నుంచి కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్ ఫామ్స్ ఇవ్వడం తీసుకోవడానికి బ్రేక్ పడింది. ఈ మేరకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సుమారు 10 సంవత్సరాలుగా నూతన రేషన్ కార్డుల జారీని నిలిచిపోయింది. రాష్ట్రంలో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని, మార్పులు చేర్పులు చేస్తామని, ఇందుకు నేటి నుంచి మీ సేవ ద్వారా దరఖాస్తులు స్వీకరిస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటన విడుదల చేసింది. దీంతో కొత్త రేషన్ కార్డులు కావాల్సిన వాళ్ళు మీ సేవలో అప్లై చేసే తరుణంలో సడన్గా పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులు కొత్త రేషన్ కార్డులు మీ సేవ ద్వారా తీసుకోవడం లేదంటూ ఒక సమాచారం అందజేశారు. మళ్ళీ ఎప్పటి నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామో ఇంకా చెప్పలేదు సంబంధిత శాఖ అధికారులు. మరి ఇది ఎప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తారో వేచి చూడాలి. Thank you.